ఎక్కువగా అండర్లైన్ చేసుకోండి. ఎలా ప్రేమించాలంట? ఎక్కువగా ప్రేమించాలి. అక్కడ పాపాత్మురాలు స్త్రీ కోసం చెప్తున్నాడు నా యేసయ్య. ఏమని? విస్తారంగా. స్తోత్రం. అంటే ఎక్కువగా ప్రేమించింది, విస్తారంగా ప్రేమించింది. ఆమెకి విడుదల వచ్చింది, అక్కడ స్వస్థత వచ్చింది, ఆదరణ వచ్చింది, ఆమె పేరు యేసు నోట వచ్చింది. స్తోత్రం. ఆమెను యేసు నలుగురికి పలుగురికి పరిచయం చేశాడు. ఈరోజు మనకు కూడా పరిచయం చేశాడు. నీవు పాపాత్మురాలైన స్త్రీలా ప్రేమించాలి బిడ్డా అని మన దాకా వచ్చింది. ఎవరి సాక్ష్యం? ఎవరి సాక్ష్యం? రోత సాక్ష్యం. రోత జీవితం మారిన తరువాత, రోత వాళ్ళు దేవుని ప్రేమించిన తరువాత ఎక్కడి వరకు వచ్చింది? మన దాకా వచ్చింది. ఇప్పుడు మనం ఎవరి కోసం చెప్పుకుంటున్నాం? యేసుతో పాటు పాపాత్మురాలు యేసును ప్రేమించినట్లుగా బిడ్డ నీవు కూడా యేసును ప్రేమించు. ఆయన పాదాలు కడిగినట్లుగా, ఆయన పా పాదాలకు ముద్దు పెట్టుకున్నట్లుగా, ఆయన పాదాలకు అత్తరు పూసినట్లుగా నీవు కూడా అధికముగా ఆయన ప్రేమించు. స్తోత్రం. యేసుతో పాటు ఎవరి పేరు వచ్చేసింది? రేపు ఒక రోజు రాబోతూ ఉంది, యేసుతో పాటు నీ పేరు కూడా మారుబోగేబోయే రోజు. యేసుతో పాటు నీ పేరు కూడా గింగురుమనే రోజు రాబోతుంది. అప్పుడు గింగురుమంటదో ఏమంటదో ఆలోచన చేసుకోండి. ఈ రోజు జీవితము ఈ రోజు కోసం కాదు. ఈ వాక్యము ఈ రోజు ఒక్క రోజు బ్రతికి రేపటి నుంచి యథావిధిగా మనం బ్రతకడం కోసం కాదు. హల్లెలూయా. అలా అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఆనాడు పాపాత్మురాలు ప్రేమించింది, ఇక్కడ సీమోను పేతురు ప్రేమించాడు. మనం ఏం చేయాలి? వేషం వేయకూడదు. మనమేమై మేమే మనమేమైకూడదు? ప్రేమిస్తున్నామని వేషం వేయకూడదు. దేవునికి సరెండర్ అయిపోవాలి. ప్రేమిస్తున్నామని మోసం చేయకూడదు. దేవుణ్ణే మనం ప్రేమించాలి. ఇక కిందకు చూస్తే పదిహేడవ వచనం చూడు. అడిగినందుకు పేతురికి ఏం గుర్తుకొచ్చింది?
పేతురు వ్యసనపడి
మూడోసారి పేతురుని యోహాన్ సారీ యేసు అడిగినందుకు పేతురికి ఎందుకు వ్యసనం వచ్చింది? ఏం గుర్తుకొచ్చింది? ఒకప్పుడు బొంకనని అడుగుతున్నావా తండ్రి? ఒకప్పుడు నువ్వెవరివో తెలియదన్నానని ఈ రోజు నన్ను మూడు సార్లు అడుగుతున్నావా నన్ను నువ్వు? ఆ మాట విని బొంకేవాడిని నిజమే, నువ్వెవరివో తెలియదని చెప్పాను ఒకప్పుడు నిజమే, ఒకప్పుడు నిన్ను దూషించాను నిజమే, ఒకప్పుడు నిన్ను అనరాని మాటలు అన్నాను నిజమే, ఒకప్పుడు నువ్వు యేసుతో ఉన్నవాడివే కానీ డైరెక్ట్ అయినా యేసు ఎవడు నాకు తెలియదని చెప్పాను నిజమే. ఇప్పుడు ప్రజలందరూ చూస్తుండగా వ్యసన పడుతూ బాధపడుతూ మాటిస్తున్నాడు ప్రభుకి. ప్రజలందరూ చూస్తుండగా, దేశమంతా చూస్తుండగా, లోకమంతా చూస్తుండగా నేను నీ వల్లే సిలువ వేయబడతాను. స్తోత్రం. ఎక్కడికి వచ్చేసాడు?
వలన
అతడు ఎట్టి పేతురు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచును దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను.
దాన్ని సూచించి ఆయన
ఎలాంటి మరణం పొందుతాడట పేతురు? పేతురు గారికి రోమ పట్టణం వారు ప్రభు వలె సిలువ వేయాలనుకున్నారు. ఎవరు? రోమాలో ఉన్న వాళ్ళు, రోమ పట్టణస్థులు. పేతురుకు సిలువ వేయాలనుకున్నాడు. యేసు సిలువ వేసి కూడా తీసుకెళ్తా, అమ్మో ఇలా నేను వేయడానికి అన అనర్హుడిని, నాకు ఎలాగయ్యాలో తెలుసా?
యేసు ఇలా వేశాడు, నా తల కిందకి వెయ్యండి, నేను యేసులా ఉండడానికి కానీ, యేసులా మాట్లాడడానికి కానీ, యేసులా మరణించడానికి కానీ అనర్హుడని. ఎంత త్యాగం చేశాడు ఈ పేతురు? తలకిందులుగా సిలువ వేయబడిన వ్యక్తి అపోస్తుడైన పేతురు గారు. స్తోత్రం. పేతురు గారు ఎక్కడి వరకు వచ్చేసింది ఆయన భక్తి? క్రీస్తు కొరకు సహాయం చేశాడంటే బాగుంది మాట. వలలు నిండా చేపలు ఉన్నాయంటే చాలా బాగుంది మాట. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం వచ్చిందంటే ఇంకా చాలా బాగుంది మాట. యేసు అపోస్తుడైన పౌలు క్రీస్తు కొరకు తలకిందులుగా సిలువ వేయబడ్డాడు అంటే బాగుందా? బాగుందా? అమ్మో, దానికాడకు నన్ను తీసుకువెళ్ళమాకండి. దేవుడే ఇవ్వాలి కానీ దేవుని కోసం ఈ రోజు నిన్ను అడుగుతున్నాడు, నా గొర్రెలను కాయి, నా గొర్రెలను మేపు, నా కొరకు అనేకమైన ప్రజలను తీసుకురా, నా మరణం గురించి చెప్పు, నా మరణ పునరుద్ధానాల గురించి చెప్పు, నేను జీవము కలిగిన వాడిని అని ప్రజలకు తెలియపరచు అని ఈ రోజు నీకేం చెప్తున్నాడు? ఆనాడు పేతురుని అడుగునట్లుగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావా? ప్రేమిస్తే ఎంత ప్రేమిస్తున్నావు? ఎంత ప్రేమించాడు సీమోను పేతురు? ఎంత ప్రేమించాడండి? తల కిందులుగా సిలువ వేసేంత వరకు సీమోను పేతురు ప్రేమించాడు. ఈరోజు దేవుణ్ణి ప్రేమిస్తున్నారంటున్నారు, దేవుణ్ణి ప్రేమించట్లేదు. దేవుణ్ణి ప్రేమించే నీవు, దేవుణ్ణి ఆరాధించే నీవు, యేసు నిన్ను అడిగినప్పుడు నేను ప్రేమిస్తున్నాను ప్రభువా, నిన్నే ప్రేమిస్తాను ప్రభువా, నీ కొరకే బ్రతుకుతాను ప్రభువా, నువ్వేం చెప్తే అదే చేస్తాను ప్రభువా, నీకోసం నేను రెడీ అని నువ్వేం చేయాలి? మనసులో ఏం రావాలి నీకు? ప్రసవ వేదన రావాలి. ఆనాడికి సీమోను పేతుర్ని దేవుడు అడిగినప్పుడు, యేసు ప్రభు అడిగినప్పుడు సీమోను పేతురు హృదయము కరిగిపోయి వ్యసనపడి బాధపడినట్లుగా ఈరోజు మన హృదయాలు ఏమవ్వాలి? మన మన గుండె ఏమవ్వాలి? పగిలిపోవాలి. ప్రభువా, నేను నిన్నే ప్రేమిస్తాను. ఈరోజు నిన్ను అడుగుతున్నాడు బిడ్డ, ఎన్ని రోజులు అయింది నన్ను ప్రేమించి? ఎన్ని సంవత్సరాలు అయింది నన్ను ప్రేమించి? ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు నన్ను విడిచిపెట్టావు? పేరు పెట్టి నిన్ను అడుగుతున్నాడు. ఇన్నాళ్ళు నువ్వు ఎంత దూరంగా ఉన్నావు, నాకు సమీపంగా ఉండవలసి నువ్వు చేయవలసిన కార్యాలేంటి, నువ్వు నాకు దూరమై నువ్వు చేస్తున్న పనులేంటి? యేసు నిన్ను అడుగుతున్నాడు. యేసు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఏంటి బిడ్డా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? సంగమా నన్ను ప్రేమిస్తున్నావా? విశ్వాసులారా నన్ను ప్రేమిస్తూ ఉన్నారా? ప్రేమిస్తే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఆయన కొరకు బ్రతకాలి. నువ్వు ఆయన ప్రేమిస్తే ఏం చేయాలి? ఆయన కోసమే జీవించాలి. నువ్వు ఆయన కోసం ప్రేమిస్తే ఇంకేం చేయాలి? పేతురు, నువ్వు వల విడిచిపెట్టి నా గొర్రెలను కాయి. ఏం విడిచిపెట్టి? వలలు విడిచిపెట్టు. నీకోసం నువ్వు కష్టపడ్డం ఆపు, నీకోసం నువ్వు ప్రయాసపడ్డం ఆపు. ఇప్పుడు నా గొర్రెలను కాయి పేతురు, నా పని మార్కుని నీ పనికి వెళ్ళమాకు. నువ్వు నా పని చేస్తే నీకేం కావాలో నేను సమస్తాన్ని ఇస్తాను పేతురు.
అని ప్రభువు చెప్తున్నాడు. నీవు నీ పని చేసుకుంటూ ఎవరిని ప్రేమించాలి? నువ్వు దేవుణ్ణి ప్రేమించేటప్పుడు నీ పని షాకు చెప్పకూడదు. నువ్వు దేవుణ్ణి ప్రేమించేటప్పుడు లేదా నీ కుటుంబాన్ని షాకు చెప్పకూడదు. నువ్వు దేవుణ్ణి ప్రేమించేటప్పుడు నీ బిడ్డల నీ బిడ్డల కోసం నువ్వు షాకు చెప్పకూడదు. ఏ నేను ప్రేమించే రోజు ఇది, దేవుని మందిరానికి విరువుగా వెళ్ళే రోజు ఇది. నువ్వు దేవుణ్ణి ప్రేమించే విషయంలో నీ భర్త కానీ నీ బిడ్డలు కానీ ఎవరికి నువ్వు షాక్ అనేది చెప్పకూడదు. మరి ఎలా ప్రేమించాలి దేవుణ్ణి? ఏ షాకు లేకుండా. సీమోను పేతురు నన్ను ప్రేమిస్తున్నావంటే ఎస్, నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని చెప్పినట్లుగా నీవు నేను నిన్ను నన్ను దేవుడు అడిగినప్పుడు నేను నిన్నే ప్రేమిస్తున్నాను ప్రభువా. ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి, ప్రభువా పేతురుకు సమీపంగా ఉన్నట్లుగా, పేతురుకు నువ్వు దగ్గరగా ఉన్నట్లుగా, ఆనాడు శిష్యులకి నువ్వు మృతులలో నుంచి లేచిన తరువాత కూడా నువ్వు కొందరు స్త్రీలకు కొందరు పురుషులకు కనిపించినట్లుగా ఈ రోజు నువ్వు నాకు కనిపించాలి. స్తోత్రం. ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడాలి. స్తోత్రం. నేను నీ కోసమే బ్రతుకుతాను ప్రభువా, నువ్వేం చెయ్యాలో నాకు తెలియపరచు. వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడా? నువ్వు ఆ వాక్యం ద్వారా మాట్లాడేటప్పుడు అంగీకరించు. దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి దూరమై నువ్వు ఎన్ని రోజులు సంవత్సరం అయిపోతుంది. ఒకప్పుడు నీ ఆరాధన, ఒకప్పుడు నీ భక్తి జీవితము, ఒకప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమించే తీరు, ఏ స్థితి గుండా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చావు. దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చిన తర్వాత దేవుడిని ఏం చేశాడు? ఒక స్థితిలోకి తీసుకువెళ్ళాడు. ఎప్పుడైతే తిరిగి నువ్వు లోకంలోకి వెళ్ళిపోయావో, ఎప్పుడైతే తిరిగి నువ్వు మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోయావో, ఎప్పుడైతే దేవునికి వీపి చూపించడం మొదలుపెట్టావో, తిరిగి మళ్ళీ నీ స్థితి ఏమైపోయింది? వడ వలలు విడిచిపెట్టు పేతురు. స్తోత్రం. ఏం విడిచిపెట్టు పేతురు? సముద్రంలోకి వెళ్ళడం ఆపు, చేపలు పట్టడం ఆపు, చేపలు పట్టి మానేసి మనుషులను పట్టు జాలరగా చేస్తాను. స్తోత్రం. ఎవరిని పట్టి జాలరగా చేస్తాడు? నా గొర్రెలున్నాయే, నా గొర్రెలు మేపాలి. ఇప్పుడు నా గొర్రెలు ఎక్కడున్నాయి? చెదిరిపోయి ఉన్నాయి. నా గొర్రెలు ఎక్కడున్నాయి? త్రోవ తప్పు ఉన్నాయి. నా గొర్రెలు ఇంకెక్కడున్నాయి? నశించిపోతూ ఉన్నాయి. పేతురు, నా గొర్రెలు తప్పిపోయినట్లుగా నీకు కనిపిస్తే, స్తోత్రం, వాటిని కాపు కాయడం అంటే వాటిని హెచ్చరిస్తూ, వాటికి బుద్ధి చెప్పుతూ, వాటికి మందలిస్తూ, నువ్వు పేతురు వాటిలో కలిసిపోకు పేతురే, నా కోసం ఏం చేయాలి? వాటిని మళ్ళీ నువ్వు నా కోసం తిరిగి తీసుకురా, నా గొర్రెలు కాయమని చెప్తున్నాడు. గొర్రెలు మేపాలి, నువ్వు బలమైన ఆహారం పెట్టు. చెదిరిపోయిన గొర్రెలకి ఏం పెట్టమంటున్నాడు? బలమైన ఆహారం పెట్టు. నేను త్వరగా రాబోతున్నాను పేతురు, నేను వెళ్ళిపోయే స్థలానికి నీ కూడా సిద్ధం చేస్తున్నాను స్థలం. నువ్వెంతమందిని సిద్ధం చేస్తున్నావు అంతమంది కూడా నేను స్థలాన్ని సిద్ధం చేస్తానని యేసు మృతులలో నుంచి లేపి కూడా ఆయన శిష్యులకి ప్రత్యక్షమవుతూ, ఆయన శిష్యులను ఆదరిస్తూ, ఆయన శిష్యులకి బోధిస్తూ, ఆయన వెళ్ళిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళేంత వరకు ఆయన పనేంటి? బోధించడమే. మరి ఇప్పుడు పేతురు గారికి ఏం అప్పగిస్తున్నాడు? పేతురు పని ఏంటి ఇప్పుడు? పేతురు నువ్వు సచ్చేదాకా, స్తోత్రం, నువ్వు తలకిందులుగా సిలువ వేయబడేదాకా, ఆ రోజు దాకా నువ్వు ప్రయాసపడు నా గొర్రెల కోసం. స్తోత్రం. వలలు విడిచిపెట్టాడు.
తనకున్న స్వభావాన్ని విడిచిపెట్టాడు. దేవుడు మాతోనే ఉంటున్నాడు, దేవుడు చెప్తున్న మాట మేము వినాలనుకుంటున్నాడు. తన పని తాను చూసుకుంటూ దేవుని కోసం ప్రయాసపడినటువంటి పేతురు కోసం మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ రోజు నుంచి నువ్వు దేవుని కోసం బ్రతుకు. ఒకప్పుడు జీవితాన్ని జీవించు, ఒకప్పుడు భక్తిని జీవించు, ఒకప్పుడు దేవునికి ఏం చేస్తూ వచ్చాడు, నువ్వేం చేస్తూ వచ్చావో మళ్ళీ కంటిన్యూ చేయాలి. స్తోత్రం. నువ్వు ఆయన ప్రేమించడం కంటిన్యూ చేస్తే, ఆయన కాక ఆయన సంఘాన్ని నువ్వు కాసుకుని ఉంటే, ఆయన మందిరంలో నువ్వు సభ్యురాలిగా ఉంటే, ఆయన ఏం చెప్తున్నాడు అది నువ్వు చేస్తూ ఉంటే, చెదిరిపోయిన వాళ్ళకి ఊతనిస్తూ చెదిరిపోయిన వాళ్ళని మళ్ళీ సమకూరిస్తే నువ్వెక్కడుంటావు? ఆయన ఎక్కడున్నాడో అక్కడ. ఆయన ఎక్కడున్నాడు? ఎవరు సమీపించరాని మహా తేజస్సులో ఉన్నాడు. ఈ రోజుని మన దగ్గర ఎలా ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. ఆయన ఈ రోజు వర్తమానం ద్వారా నీతో ఏం మాట్లాడాడో, ఈ రోజు వర్తమానం ద్వారా ఏ స్వభావాన్ని చూపిస్తున్నాడో, ఈ రోజు వర్తమానం ద్వారా నీ స్థితిని ఏ స్థితిని చూపించాడో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నేను నీకు దూరంగా ఉండను, ప్రభువా నేను నీకు దగ్గరగానే ఉంటాను, నేను విడిచిపెట్టి నన్ను నన్ను వెంబడిస్తున్నావు. విడిచిపెట్టి వలలు వేయడానికి వెళ్ళిన ఆ యొక్క శిష్యులకు దేవుడు ఏం చేశాడు? విడిచిపెట్టాడా? రాత్రంతా వాళ్ళు చేపలు పడుతున్నారని ఈయన ఒడ్డును చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడుండి పట్టు ఎలా పడతావో, ఏంటి పట్టు ఎలా పడతావో, కష్టపడి ఎలా కష్టపడతావో, ఎన్ని తెస్తావో చూస్తానుగా నేను లేకుండగా. స్తోత్రం. అంటే వీళ్ళు పక్కనున్న శిష్యులకు చెప్పాడు సీమోను పేతురు, ఏమని? చేపలు పట్టడానికి వెళ్తున్నాను, వస్తారా జబదాయి కుమారులారా, వస్తావా తోమా అని వాళ్ళకి వీళ్ళకి చెప్పాడు. ప్రభువా నేను వెళ్తున్నాను, నాతో రానుంటే బాగుండు. ఏమనుంటే బాగుండు? నీ శిష్యులకు చెప్పావు, నీ శిష్యులతో ముట్ట ముచ్చటించావు, నీ శిష్యులతో మాట్లాడావు, నన్ను ఏమయ్యావు? నన్ను మర్చిపోతున్నావు నువ్వు. ముందు వాళ్ళకంటే ముందు ఎవరికి ఎవరికి చెప్పాలి నువ్వు? అసలు నువ్వేం పట్టుకుని వస్తావో నేను చూస్తాను కదా అని చెప్పి త్రోవ పక్కన ఉన్నట్లుగా ఆయన ఒడ్డి నుండి చూస్తున్నాడు. ఎవరంక? సీమోనంక. వీళ్ళు ఎలా వస్తున్నారు? ఖాళీగా వెళ్ళారు, ఖాళీగానే వచ్చారు. ఖాళీగా వెళ్ళి ఖాళీగా రావడానికి అక్కడ యేసు లేడు, యేసు మాట లేదు. యేసు మాట లేని కాడ నువ్వు ఖాళీగా వెళ్ళి ఖాళీగా రావడమే. స్తోత్రం. యేసు మాట ఉంటే నీ గుండు బరువెక్కుతుంది, యేసు మాట వింటే నీ హృదయం భారం ఎక్కుతుంది, యేసు మాట వింటే నీ హృదయం పశ్చాత్తాపం వస్తుంది. యేసు మాట నీ దగ్గర ఉంటే బోర్న ఏడుస్తావు, అయ్యో ప్రభువా నువ్వు ఇంత దగ్గరగా ఉన్నావానని. అప్పుడు వీళ్ళకి వెళ్ళేటప్పుడు యేసు లేడు, మళ్ళీ చేపలన్నీ పట్టి కష్టపడి రాత్రంతా ప్రయాసపడి తిరిగి వస్తున్నప్పుడు కూడా యేసు లేడు. యేసు ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చిన తరువాత ఒడ్డును ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు యేసు మాట విని మళ్ళీ వేస్తేనే కానీ ఆశీర్వాదం అనేది రాలా. బిడ్డ, ఈ రోజు నీకు ఆశీర్వాదం రాకపోవడానికి యేసు మాట నీ జీవితంలో లేదేమో.
యేసు మాటను వినట్లేదేమో. నా శక్తి, నా బలం, నా ఆరోగ్యం, నేను నేనంటే ఇలా సంపాదించగలుగును, ఈ రోజు నా సంపాదన, ఈ రోజున నా కష్టం ఇలా ఉంది అని అనుకుంటున్నావేమో. నీ కష్టం ఏ పాటి, నీ బలము ఏ పాటి? త్రోవ పక్కన కూర్చుని ఆ పేతురు శిష్యులకు దేవుడు చూస్తున్నట్లుగా ఈ రోజు నిన్ను చూస్తున్నాడు ఆయన. నువ్వెవరికి ఎవరికి లోబడిపోవాలి? యేసుకు లోబడిపోవాలి. ఇంకెవరి మాట వినాలి? యేసు మాట వినాలి. యేసు మాట విని యేసు నిన్ను ఎట్లా జీవించమంటున్నాడో, ఎట్లా నీ జీవితాన్ని కట్టుకోమంటున్నాడో అటు రీతిగా మనందరం యేసు కొరకు ప్రయాసపడదుముగాక. అటువంటి కృప.